హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు vlog అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఈ vlog అయితే సాటర్డే ఉదయం నుంచి తీస్తున్నానండి. ఉదయం ఒక తొమ్మిది గంటలకు ఆ టైంకి అనుకుంటా నేనైతే కొంచెంగా రాగి జావ అయితే చేసుకుని తాగుతున్నాను. మా ఆయనకైతే కాఫీ కలిపించేసాను. ఉదయాన్నే మా ఆయనకైతే ఈరోజు లంచ్ బాక్స్ లేదండి, మా కోసమే లంచ్ అయితే మేము చేసుకుంటున్నాము. ఇంకా నేను లంచ్ వచ్చేసి మధ్యాహ్నం ఒక పన్నెండు ఆ టైంకి చేసినట్లున్నాను, పన్నెండు పన్నెండున్నర దాటిందనమాట. ఇంకా లంచ్లోకి ఏం చేశానంటే పప్పు టమాటో చేశాను. తర్వాత కొంచెంగా వడియాలు అప్పడాలు వేపుతున్నానండి. వైట్ రైస్ అయితే అయిపోయింది. ఇంకా పప్పు టమాటో అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఆవకాయ పచ్చడి ఉంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే ఈ నెల ఊరు వెళ్ళలేదు కదా, అందుకని చెప్పేసి పచ్చళ్ళు ఏం లేవన్నమాట ప్రస్తుతానికైతేను. ఇంకా సరే అప్పటికప్పుడు కొంచెంగా ఇన్స్టెంట్ టమాటో పచ్చడి చేద్దామని చెప్పేసి టమాటో పచ్చడి అయితే చేస్తున్నాను. నేను ఎక్కువగా ఆవాలు మెంతుల పొడి ఇంట్లో పెడతానన్నమాట. అందుకని చెప్పేసి నాకు తినాలనిపించినప్పుడు ఈ విధంగా టమాటో పచ్చడి అయితే చేసుకుంటాను. ఈ రెసిపీ అయితే నేను పూర్తిగా ఈ వీడియోలో ఇంక్లూడ్ చేయడం లేదండి. ఒకవేళ మీకు కావాలంటే కనుక కమెంట్లో చెప్పండి. చాలా ఈజీ అయిన రెసిపీ, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మేము నలుగురు కూర్చుని అయితే భోంచేసేస్తున్నాము. నలుగురు కదా, ఐదుగురు అనమాట. పిల్లలు నలుగురు ఉన్నారు కదా, నేను. ఇంకా ఉదయం టిఫిన్ కోసం అయితే దోశలు వేసాను అనమాట. వీడియో తీయాలని ఆలోచన అయితే లేదండి నాకు. ఇంకా ముక్కలు ముక్కలు తీసింది సరి కలిపేద్దాం కదా అని చెప్పేసి ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేసేసాను. ఇంకా పప్పు టమాటోకి నేను ముందే చెప్పినట్లు ఆవకాయ పచ్చడి ఉంటే చాలా బాగుంటుంది. ఈ టమాటో పచ్చడి కూడా చాలా బాగుంది. టమాటో పచ్చడి ఏంటంటే వెంటనే కంటే ఒక రెండు రోజులు ఊరనిచ్చి తిన్నామంటే కనుక టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. మా అమ్మ అయితే అసలు మా చిన్నప్పుడు ఒక యాభై వంద కేజీలు అలా పెట్టేది టమాటో పచ్చడి. బాగా ఎండబెట్టేసి ముక్కల్ని, టమాటో ముక్కలు క్రిస్పీగా అయిపోతాయి అనమాట. ఒడియాల్లా ఎండబెట్టి అప్పుడు పచ్చడి అనేది పెట్టేది, చాలా బాగుండేది అనమాట పచ్చడి. ఇంకా తినేసి పైకి వచ్చిన తర్వాత బట్టలు సర్దుదాం అని చెప్పేసి నేను బీరువాలో బట్టలన్నీ తీసి కింద పడేసాను అనమాట. బట్టలు సర్దడం అంటే వాడలేనివన్నీ మూట పెట్టేశాను, ఊరు వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళడం కోసం అని చెప్పేసి. ఇక్కడ ఎవరూ తీసుకోరనమాట, అందుకని చెప్పేసి మా చెల్లి వేసుకుంటుంది నా బట్టలు, అందుకని నేను విడిగా మూట పెట్టేస్తాను. ఇంక మా పిల్లల బట్టలు ఎవరికైనా ఇవ్వడానికి కూడా నేను విడిగా పెట్టేస్తాను అనమాట. ఇంకా నేను కొన్ని శారీస్ అయితే తీసి పెట్టుకున్నాను వీడియోస్ కోసం అని చెప్పేసి. ఇంకా మూటల వెనకాల బ్లూ బీరువా ఉంది కదండి, దాని ఫుల్గా అయితే నా శారీసే ఉంటాయన్నమాట. ప్రజెంట్ అయితే నేను చూపించడం లేదు, ఎందుకంటే దిష్టి తగులుతుందేమో అని చెప్పేసి నా చీరలు అయితే ఏమీ చూపించలేదన్నమాట. ఒక ముప్పై నలభై చీరలు మాత్రం నేను ఈ షెల్ఫ్లో అయితే పెట్టుకున్నాను, అంటే ఈ బీరువాలో అయితే పెట్టాను అనమాట. చాలా బట్టలు నేను తీసేసాను కాబట్టి ప్లేస్ అయితే కూడా ఖాళీ అయిపోయింది. నాకు ఆ సిల్క్లోనే కొంచెం కంఫర్ట్గా ఉండే శారీస్ అయితే తీసి పెట్టుకున్నాను. కాకపోతే ఏంటంటే కొన్నిటికి బ్లౌజులు కుట్టించలేదనమాట.
ఒక ఐదారు చీరలు అయితే ఫాల్స్లు వేయిద్దాము షాప్కి వెళ్ళినప్పుడు అని చెప్పేసి నాకు ఇష్టమైన చీరలు అయితే తీసి పెట్టాను. చాలా చీరలు నా దగ్గర ఉంటాయి కానీ ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి కడతాను కదా, పెద్దగా బ్లౌజ్ కుట్టించిన అది మళ్ళీ తర్వాత సరిపోదనమాట. ఇంకా బ్లౌజులు అయితే సైజ్ చేయించాలి. ఇంకా కొన్ని బ్లౌజులు అయితే ఆ శారీస్కి మ్యాచింగ్గా ఉన్న బ్లౌజులు అయితే ఈ విధంగా నేను బ్యాగ్లో పెట్టేసి సైడ్ని అయితే పెట్టేశానండి. ఇంక ఈ వీడియో అయితే నేను హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే వీడియో అయితే కంటిన్యూ చేశాను. నేను చెప్పాను కదా, ఈ పింక్ శారీ వచ్చేసి ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట. తర్వాత ఈ పర్పుల్ శారీ నేను సరవణ స్టోర్లో తీసుకున్నాను. ఇంకా పింక్ డార్క్ పింక్ ఉంది కదా, అది ఫండ్లో ఇచ్చారనమాట. ఇవి క్లాత్లు చాలా బాగుంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి క్లాత్లు. నేను శారీస్ సెట్ చేసుకున్నప్పుడు కూడా ఏది పడితే అది చూడను అనమాట. నాకు నచ్చింది అంటే కనుక వెంటనే తీసేసుకుంటాను. ఇంకా కాకపోతే ఏంటంటే బ్లౌజులు అయితే కుట్టరు, మీకు తెలుసు కదా, బ్లౌజులు కుట్టడం అనేది మా షాప్లో బాగా లేట్ అయిపోతుంది, అందుకని చెప్పేసి. ఇంకా మీరు ఇప్పుడు చూస్తున్న ఈ వీడియో అయితే మధ్యాహ్నంగా నేను బయటకు వెళ్తున్నానండి. మధ్యాహ్నం అంటే ఒక నాలుగు గంటలకు అనుకుంటా, సాయంకాలమే, మధ్యాహ్నం కూడా కాదు, సాయంకాలం నాలుగు గంటలకైతే బయటకు వెళ్తున్నాను. ఇంకెక్కడికి వెళ్తున్నానంటే హాస్పిటల్కి అపాయింట్మెంట్ తీసుకున్నానండి ఈరోజు నేను. నా కోసమే తీసుకున్నాను నేను. ఆల్రెడీ నేను బ్యాక్ పెయిన్ వల్ల ఒక రెండు వారాల ముందు ఆయుర్వేద షాప్ ఆయుర్వేద హాస్పిటల్కి వెళ్ళాను కదా, అక్కడ నాకు బాగుంది అనిపించింది. కాకపోతే ఏంటంటే నేను వెళ్ళి రావడానికి, వెళ్ళడానికి అయితే బస్సు లేదనమాట. వెళ్ళి రావడానికి ఆటో అయితే ఎలా లేదన్నా ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. ఫైవ్ హండ్రెడ్ అయినా పర్వాలేదు, ఈయన వెళ్ళి రమ్మని చెప్పారు. కానీ వెళ్ళి వచ్చేటప్పటికి మళ్ళీ బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఏం చేయాలో తెలియలేదు. కాకపోతే ఏంటంటే నాకు కొంచెం నేను ఒక నెల ముందో ఎప్పుడో నేను చెప్పాను కదా, చాలా డిప్రెషన్గా ఉంటుంది, పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి, ఏ పని చేయలేకపోతున్నాను, కొంచెం కంగారుగా ఉంటుంది అని చెప్పేసి నేను చెప్పాను కదండి. ఇంకా అందుకని చెప్పేసి నేను ఈరోజైతే ఒక హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను. ఇది మా పిల్లల్ని కూడా ఇక్కడికే తీసుకెళ్తాను, నేను కూడా ఎప్పుడు అక్కడే చూపించుకుంటాను అనమాట. నేను ప్రజెంట్ ఎక్కడ చూపించుకున్నానంటే సైకాలజీ సైకాలజిస్ట్ ఏంటి అది,
సైకాలజిస్ట్.
సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాను అనమాట. నాకు పేరు కూడా చెప్పడం తెలియడం చూడండి. ఎందుకు వెళ్ళానంటే నాకు అస్సలు రాత్రులు నిద్ర పట్టట్లేదు అనమాట, పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి ఎక్కిపోతుందని. అంతేకాకుండా నేను అక్టోబర్ నెలలో పడిపోయానని చెప్పాను కదా, అప్పటి నుంచి నేను ఒక్కదాన్ని ఒంటరిగా వెళ్ళడానికి భయం వేస్తుంది అనమాట. నేను పడిపోతానేమో, నాకు ఏదైనా అయిపోతుందేమో అనే ఒక భయం అనేది నాకు మనసులో ఉండిపోయింది అనమాట. ఇంక వారం రోజుల్లో స్కూల్ తెరుస్తున్నారు, బయట ఇంక నేనే తిరగాలి, ఇంక ఎలా అయితే చాలా కష్టమైపోద్ది కదా అని చెప్పేసి నేనైతే సరే హాస్పిటల్కి వెళ్ళి నేను డాక్టర్తో మాట్లాడి కౌన్సిలింగ్ తీసుకుందామని చెప్పేసి వెళ్తున్నాను. నిజం చెప్పాలంటే నాకు రెండు రోజులుగా నిద్రే లేదనమాట. రాత్రంతా ఏయో పిచ్చి పిచ్చి కలలన్నీ వస్తూనే ఉన్నాయి. ఏదన్నా న్యూస్లో చూసినవన్నీ అలాగే టీవీలో చూస్తున్నట్లుగా నా కళ్ళల్లో అలా కనిపిస్తుంది అనమాట. చూడ్డానికి నవ్వుతా కనిపిస్తాను కానీ నా మనసులో బాధ చాలా ఉంటుంది. కాకపోతే ఏంటంటే నేను బయటికి చెప్పుకోను అనమాట. సరే ముందు హాస్పిటల్కి వెళ్దాము, హాస్పిటల్కి వెళ్ళొచ్చిన తర్వాత మనకి ఏ విషయం అంటే తెలుస్తుంది, కౌన్సిలింగ్ తీసుకుందామని చెప్పేసి ఇంక నేను హాస్పిటల్కి అయితే బయలుదేరాను. మా ఆడపడుచు గారి అబ్బాయి వచ్చేసి ఇంకొక ఆడపడుచు గారి అబ్బాయి వచ్చాడు అనమాట. తనతో అయితే వెళ్ళిపోయాడు తను భోంచేసిన వెంటనే. ఇంకా నేను, నా చిన్న కూతురు, మా అబ్బాయి, పెద్ద కూతురు మొత్తం అందరం కలిసి హాస్పిటల్కి అయితే వచ్చేసాము. పిల్లలకి ఒంట్లో బాగోకపోయినా నేను ఈ హాస్పిటల్కి వస్తానన్నమాట. సుందరం మెడికల్ ఫౌండేషన్ ఇది. ఫౌండేషన్ అంటే ప్రైవేట్దేనండి, గవర్నమెంట్ది అయితే కాదు, డబ్బులు తీసుకుంటారు. ఇంకా నేను సైకాలజిస్ట్ని చూసేసాను. ఆవిడ కూడా నాకు కొన్ని సలహాలు కూడా ఇచ్చారు. అవి ఏంటనేది నేను నెక్స్ట్ బ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా ఆవిడతో మాట్లాడి నేను కౌన్సిలింగ్ తీసుకున్న తర్వాత రావాలని చెప్పారు. మళ్ళీ ఒక రెండు వారాల తర్వాత రమ్మని చెప్పారు. ఇన్ని రోజులకు రావాలని చెప్పారనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత మా పాపకు వ్యాక్సిన్ వేయించాలి కదా అని చెప్పి నేను పైకి వచ్చాను. మార్నింగ్ టైంలోనే పెద్ద డాక్టర్లు ఉంటారనమాట. ఇప్పుడు అందరూ చిన్న డాక్టర్లే ఉన్నారు. తనకి సైనస్ ప్రాబ్లం చాలా వరకు తగ్గింది. అవి కూడా చూపించాలి కాబట్టి చిన్న డాక్టర్లకు వద్దని అక్కడ ఉన్న స్టాఫ్ అయితే నాకు సజెషన్ చేశారనమాట. సో అందుకని ఇంకా పాపకైతే వ్యాక్సిన్ వేయించలేదు. ఆ వ్యాక్సిన్ గురించి కూడా చాలామంది అడిగారు అనమాట. నేను ఆల్రెడీ చెప్పాను కదా, పన్నెండు సంవత్సరాలు దాటిన పిల్లలకి వచ్చేసి ఈ గర్భసంచి క్యాన్సర్ రాకుండా వ్యాక్సినేషన్ ఉంటుందని చెప్పేసి ఆల్రెడీ ఒక డోసు వేసేసాను. ఇంకా రెండు డోసులు అయితే పెండింగ్ ఉండిపోయిందనమాట. ఇంకొక డోసు వేద్దామని చెప్పేసి అనుకున్నాను కానీ ఇంక కుదరలేదు. బుధవారంకి అయితే అపాయింట్మెంట్ తీసుకున్నాను. ఆ రోజు నేను వ్యాక్సిన్ వేసేటప్పుడు అది నేను వీడియో తీసి నేను వీలైతే డాక్టర్ గారు మాట్లాడితే కనుక అది నేను రికార్డ్ చేసి నేను వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఇంకా హాస్పిటల్కి వచ్చిన తర్వాత పిల్లలు ఎప్పుడూ శాండ్విచ్ ఖచ్చితంగా తీసుకుంటారు. మా పాప ఏమో పన్నీర్ శాండ్విచ్ కావాలని చెప్పేసి తను అడిగింది. వాళ్ళిద్దరేమో కార్న్ శాండ్విచ్ కావాలని చెప్పి అన్నారు. అలాగే తీసుకున్నారు. తీరా తన చేతికి వచ్చిన తర్వాత ఏంటంటే మా అబ్బాయి మార్చి తీసేసుకున్నాడు అనమాట. సర్లే అయితే నీది నాకు ఇచ్చేయని చెప్పేసి చీజ్ కార్న్ శాండ్విచ్ నేను తీసేసుకుని మళ్ళీ పన్నీర్ శాండ్విచ్ కొనుక్కోమని చెప్పేసి మా పాపకైతే చెప్పాను అనమాట. తనకు కూడా కొనుక్కుంది. ఇంకా తినేసి మేము కిందకు వచ్చేసామండి. హాస్పిటల్ ఏంటంటే ఫైవ్ స్టార్ హోటల్లా ఉంటుందన్నమాట. ఇక్కడ డాక్టర్లు అందరూ అసలు చాలా బాగా ట్రీట్ చేస్తారు. ఎలా అంటే మనం మా పక్కనే బోల్డ్ హాస్పిటల్ ఉన్నా ఇది మా ఇంటి దగ్గర నుంచి, మాది వలసరవాకం అంటే ఇది మొగపేరు అనమాట. ఎలా లేదని ఒక పన్నెండు కిలోమీటర్లు ఉంటుందనుకుంటా. నేను అంత దూరం వెళ్ళడానికి కారణం ఏంటంటే భయం ఉండదన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడికి వస్తాను నేను. ఇంక కిందకు వచ్చిన తర్వాత నాకు ఒక రెండు వారాల తర్వాత రమ్మని చెప్పి అన్నారనమాట. అందుకని నాకు అపాయింట్మెంట్ తీసుకున్నాను. ఇంకా పాపకి వ్యాక్సిన్ వేయించాలి కదా, బుధవారానికి తనకి అపాయింట్మెంట్ తీసేసుకున్నాను అనమాట. అపాయింట్మెంట్ తీసుకుంటేనే మనం ఇక్కడ చూడగలమండి. లేదు ఎమర్జెన్సీగా అంటే కనుక ఇంకొక ప్లేస్ ఉంటుంది, అక్కడికి వెళ్ళాలి వీళ్ళదే. ఇంకా బయటికి రాగానే ఆటో బుక్ చేసాము. ఆటో వచ్చి ఐదు నిమిషాల లోపే పెద్ద వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట.
పిల్లలకి కాస్త జలుబు ఉంది, కానీ వర్షంలో తడవడానికి అయితే వెళ్ళిపోయారు. అసలు తడవద్దని చెప్పేసి నేనైతే వాళ్ళని కొంచెం అరిచేటప్పటికి లోపలికైతే వచ్చేసారు. ఇంకా ఆటో అయితే వచ్చేసింది అనమాట. చినుకులు పడుతూనే ఉన్నాయి. ఇంక మేము సరే వెళ్ళిపోదాము, ఇది ఓలా బుక్ చేసుకున్నాం అనమాట. ఓలా అంతా వెయిట్ చేయరు కదా, సరే వెళ్ళిపోదామని చెప్పేసి మేమైతే ఇంటికి తిరిగి వెళ్ళిపోయామండి. ట్రాఫిక్ అయితే మధ్యాహ్నం మేము వెళ్ళేటప్పుడు లేదు, కానీ తిరిగి వచ్చేటప్పుడు అయితే చాలా ట్రాఫిక్ అనమాట. మళ్ళీ ఆటో అతన సందులు ఉంటాయి కదా, సందుల్లోంచి అయితే తీసుకొచ్చారు. నాకు భయం అనిపించింది, ఎందుకంటే ఎప్పుడు నేను నేను పిల్లలు బండిలోనే వచ్చేస్తాము. కాకపోతే ఏంటంటే ఈ మధ్యన మేము ఆటో బుక్ చేసిన ఆటోలో వెళ్ళి ఆటోలో వస్తున్నాం అనమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత పాలకోవ చేద్దామని చెప్పేసి పాలకోవ అయితే స్టార్ట్ చేశానండి. ఎందుకంటే కొత్తగా స్టాండ్ కొన్నాను కదా, ఆ స్టాండ్లో ఫోన్ పెట్టి ఏదైనా స్వీట్ రెసిపీ చేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. అందుకని చెప్పి స్టాండ్ వచ్చిన దగ్గర నుంచి నేను ఉపయోగించలేదు. ఇంక మా ఆయన వచ్చేసి కొట్లో పాల ప్యాకెట్లు మిగిలిపోయినాయి అని చెప్పేసి ఒక రెండు ప్యాకెట్లు అయితే పట్టుకొచ్చేసారు. ఇంకా ఆల్రెడీ ఇంట్లో పాలు ఉన్నాయి కదా అని చెప్పేసి నేను పాలకోవ పని అయితే స్టార్ట్ చేశాను అనమాట.
ఏం చేస్తున్నారు మా?
ఏం చేస్తున్నానా? మీ నాన్న రెండు పాల ప్యాకెట్లు తెచ్చారు కదా నిన్న. ఇంట్లో ఆల్రెడీ పాలు ఉన్నాయి, పెరుగు తోడు పెట్టేయాల్సింది. ఒక పని స్టార్ట్ చేసాను, పాలకోవ చేద్దామని చెప్పేసి ఒక సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేశాను అనమాట. పాలు కొంచెం పలచగా ఉండడం వల్ల లేట్ అయిపోతూ ఉంది. చాలా వరకు పాలు అంతా ఎగరబెట్టేసాను. దగ్గర రండి చూద్దాం.
నేనైతే ఇటువంటి గ్యాస్ వేస్ట్ అయ్యే పనులు అయితే నేను చేయనే చేయను అనమాట. కాకపోతే ఏంటంటే ఒక వీడియో ఉంటుంది, కొత్త స్టాండ్లో వచ్చేసి ఒక స్వీట్ రెసిపీ షూట్ చేసినట్లు ఉంటుంది అని చెప్పేసి నేను అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పాలు చాలా వరకు దగ్గర పడిన తర్వాత నేను ముందైతే ఒక ముప్పావు కప్పు చక్కెర వేసానండి. యాలకులకు బదులుగా నేను కొంచెం యాలక్కాయ ఎసెన్స్ అయితే వేసాను అనమాట. అయితే ఏంటంటే ముప్పావు కప్పు చక్కెర అయితే అసలు సరిపోలేదు, మళ్ళీ నేను ఇంకొక పావు కప్పు చక్కెర అయితే యాడ్ చేశాను. అంటే ఒక లీటర్ పాలకి అరకప్పు చక్కెర అయితే సరిపోయిందనమాట. ఈ విధంగా కలుపుతానే ఉన్నాను. మధ్య మధ్యలో మా అమ్మాయికి అయితే అప్పు చెప్పాను అనమాట, తను కూడా కలుపుతానే ఉంది. చివరికైతే ఈ విధంగా వచ్చింది. ఎలా అంటే కలకండ స్వీట్ ఉంటుంది కదా మన సైడు, అలా వచ్చిందనమాట. నాకు కలకండ స్వీట్ అంటే బాగా ఇష్టం. అసలు విషయం చెప్పడం మర్చిపోయానండి, ఈ రెసిపీ అయితే నేను మొదటిసారిగా చేయడం అనమాట.
తయారైపోయిందండి. ఈ పని మీరు అస్సలు చేయొద్దు, దీని బదులు బయట కొనుక్కోండి. ఎందుకంటే స్టవ్ ఆఫ్ చేసేసాను, కరెక్ట్గా ఏడు పావుకు స్టార్ట్ చేశాను. టైం ఎంత అయింది? ఎనిమిదిన్నర అయింది. నేను ఏం చెప్తున్నా అంటే ఇది అసలు ఇంట్లో ట్రై చేయొద్దు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే గంట సేపు గ్యాస్ తర్వాత చూసారంటే శ్రమ.
ఒక లీటర్ పాలు దీనికి బదులు అలా స్వీట్ షాప్కి వెళ్ళి ఒక కాలు కిలో తెచ్చుకుని శుభ్రంగా కూర్చుని తినేయండి. ఈ పని అంతా అసలు పెట్టుకోవద్దు, ఎందుకంటే పాలు ఎక్కువగా ఉన్నాయి కదా అని చెప్పి చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు ఓపిక ఉంటే కనుక మీరు చేసుకోవచ్చు. ట్రై చేయండి మీరు కూడా. పాలకోవా రెడీ. ఇంక ఈ రోజు ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నాను. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.